తీసేసారు, కట్ చేసేసారు. దీనికి ట్రాన్సిస్టర్ పెట్టేసుకొని మనం ఫ్రెండ్స్ మేము సరదాగా బయటికి వాకింగ్కి సండే సరదాగా బయటికి రావాల్సి వచ్చింది, వచ్చాము సరదాగా ఫ్రెండ్స్. తర్వాత ఇంకో కొన్ని కొన్ని కనబడుతున్నాడు మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ కనపడుతున్నాడు అంటున్నాడు. సరే ఇటు నుంచి వద్దాం. సరే ఫ్రెండ్స్, మనం ఇంకో సాటికి వెళ్ళిన తర్వాత ఇంకో చోటు దగ్గర అక్కడి నుంచి వీడియోలు లైన్లో పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా, సరదాగా మేము ఏదో వాకింగ్కి వచ్చాం అక్కడికి. ఏంటంటే ఇది ఒక విజయవాడలో పీడబ్ల్యూ గ్రౌండ్స్. ఇది మేము సరదాగా వాకింగ్ అని వచ్చాము. ఇందాక రైల్వే స్టేషన్ అని చూపించాను కదా మీకు. అయితే అయితే చూస్తున్నారా, ఇగో ఇవన్నీ సరదాగా మనం ఈ పీడబ్ల్యూ గ్రౌండ్స్ ఇదివరకే కొంచెం మేము మా చింతలో ఎగ్జిబిషన్ అనేది ఒకటి, ఇంకోటి ఏమో మన సర్కస్ అనేది మా చిన్నతనంలో అన్నీ ఉండేవి. ఇప్పుడైతే ఏం లేవు, ఏం కనబడతలేదు అయ్యి. ఇక్కడ పీడబ్ల్యూ గ్రౌండ్లో ఇక మొత్తం వేరే వేరేగా ఉంది ఫ్రెండ్స్. చూసారా? ఆహా, ఎర్ర మొక్కలు కనబడుతుందా ఫ్రెండ్స్? చూడండి, నేను ముందుకు వెళ్తున్నాను. ఏదో సరదాగా వాకింగ్ అని వచ్చాము, పరిస్థితి ఇది ఫ్రెండ్స్. ఏదన్నా ఇక ఆదివారం వచ్చిందంటే అందరూ సరదాగా ఏంటంటే తిరగడానికి కానీ ఏదైనా సంతోషంగా బయట పార్కులని అయ్యని తిరగడానికి అందరూ చూసుకుంటూ ఉంటారు. అందుకని నేను కూడా ఈ ఊరికి సరదాగా ఇటు వచ్చాను. మీకు ఏమన్నా ఈ వీడియో మీకు ఏమైనా ఇష్టమైతే ఒక లైక్ చేయండి. చూడండి, ఇక్కడ వరకే, ఇంకెక్కడి నుంచి లోనకి వెళ్ళనీరు. లోనకి వెళ్తాం కానీ వెళ్ళొచ్చు లోనకి, ఐదు రూపాయల టికెట్. అది కూడా ఒకసారి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఏదైనా మన జీవితం సరదాగా సాగిపోవాలి అంతేగా. ఇక ఎలా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఓకేనా? అదిగో బ్యాక్గ్రౌండ్, గ్రీనరీ, మొక్కలు చూస్తున్నారా ఫ్రెండ్స్? చూసారా ఎంత అద్భుతంగా ఉందో? అమ్మో ఏదో బుస్స బుస్స అంటుంది బాబు. సరే చూడండి friends, water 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 friends. ఇంకా సాయంకాలం ఈవినింగ్ వాకింగ్ అంటే ఇక ఆదివారం కాబట్టి ఈరోజు ఇక ప్రతి ఆదివారం తిరిగేస్తాం. అసలు మేము వెళ్ళాల్సింది బీసెంట్ రోడ్ వెళ్ళాలి. బీసెంట్ రోడ్లో మాకు ఒక చాయ్ షాప్ ఒకటి ఉంది, నెంబర్ వన్ ఉంటుంది చాయ్. అది కాంగ్రెస్ ఆఫీస్ రోడ్లో ఒక మూల మీద ఉంటుంది. అక్కడికి వెళ్ళి పెద్ద అక్కడికి వెళ్ళి ఆ టైంలో ఈ టైంలో టీ తాగుతాం. ఆదివారం వచ్చిందంటే మా ఫ్రెండ్ నేను సరదాగా వచ్చి టీ తాగేసి గడిపేస్తాం. చూసారా ఫ్రెండ్స్? ఏంటంటే ఎంతసేపు ఇంట్లో వీడియోలు చేస్తుంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుందని చెప్పి ఒక బయటకు వచ్చాను. బయటకు వచ్చి వీడియోలు చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏంటో ఇవన్నీ ఉన్నాయి చూడండి. లోనకి వెళ్తే ఇంకా బాగానే ఉంటుంది. లోన ఆల్రెడీ చాలాసార్లు తిరిగేసాము. ఒకసారి మీకు పరిచయం చేస్తాం. చూడలే చూడలేదన్న వాళ్ళకి మాత్రమే, అందరికి కాదులే. చాలా మంది చూసేసి ఉంటారు పీడబ్ల్యూ గ్రౌండ్లోకి వచ్చేసేసి. అంటే కొంచెం దూర ప్రాంతాల వాళ్ళు ఉంటారు కదా, వేరే ఊరు వాళ్ళు, ఇప్పుడు ఏలూరు కానీ రాజమండ్రి కానీ కొంచెం దూరపు వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ దాకా వచ్చి ఇలాంటివి చూడాలంటే కొంచెం కష్టమే కదా, చూడలేరు. చూసారా గేనర ఎలా ఉందో మొక్కలు. ఆ చివర మా ఫ్రెండ్ కూర్చున్నాడు. ఇక మేము ఇద్దరం కలిసి వచ్చాము. ఇది పీడబ్ల్యూ గ్రౌండ్స్, ఇది కనబడుతుందా చక్కగా? వాటర్ వాటర్ ఫ్రెండ్ ఇది. ఇక్కడ నుంచి వాటర్ ఫౌంటైన్ వచ్చి ఆ సాయంకాలం ఏంటంటే ఈ వాటర్ అంతా వెళ్ళి ఒక మ్యూజిక్ పెడతారు. మ్యూజిక్కి ఆ లైట్స్ డాన్సింగ్ వాటర్గా వస్తుంది కదా, వాటర్ ఫౌంటైన్ అలాంటిది. ఇప్పుడేమో అవి పెడుతున్నారో పెట్టట్లేదు అనుకుంటున్నాను. మొన్న వెళ్ళినప్పుడు మాకేం కనిపించలేదు. ఓన్లీ వాటర్ ఏమంటారు వాటిని, వాటర్ ఫౌంటైన్ ఉంది అంతే. ఆ వాటర్ పైకి ఎగిరి కిందకి పడతా ఉంటాయి చూసారా, అలాంటి ఫౌంటైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొక్కలు చూసారు ఎంత బాగున్నాయి ఇవి చూడండి ఇది. ఓకేనా? ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఓకేనా? అదో సరదాగా వచ్చేలే మీ, అంటే మీకోసమని కాదు, నేను సరదాగా వచ్చాను. సరదాగా వచ్చి ఎందుకని మంచిదని చెప్పేసి ఒక ట్రైప్యాడ్ ఇవన్నీ తెచ్చుకున్నాను.
చూడండి ఎలా ఉంది. ఇక ఏం గ్రీన్ మొక్కలు, ఎంత మొత్తం రెడ్ ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి కదా, మొత్తం రెడ్ ఫ్రెండ్స్. ఓకేనా? ఏది ఏమైనా ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఒకటి, సోమవారం నుంచి పంద శనివారం దాకా పని చేసుకుంటాం. పని చేసుకున్న తర్వాత సరదాగా తిరగాలని బయట అందరికీ ఉంటుంది. కొంతమంది సినిమాలకి వెళ్తారు, కొంతమంది ఇంకోరికి వెళ్తారు. సరదాగా మేము ఏంటంటే బయట మా ఫ్రెండ్ నేను కలిపి ఏం చేస్తామంటే, మేము ఓపెన్గా వచ్చే కాంగ్రెస్ ఆఫీస్ రోడ్డు, లేదంటే బీసెంట్ రోడ్డు, ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఇవన్నీ సరదాగా ఒక నడుచుకుంటే తిరుగుతాం మేము. అది మాకు ఇక్కడికి దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ ఉంటుంది, పెద్ద దూరమే ఉండదు. అర కిలోమీటర్కి ఇంకో అర కిలోమీటర్ సరదాగా తిరిగి ఓ రెండు టీలు తాగేస్తాం ఈ లోపు, లేకపోతే ఒక టీ తాగుతాము. మా ఫ్రెండ్కి ఏమైనా పని ఉంటే ఆయన పని చూసుకుంటా, నా పని ఉంటే నీ పని చూసుకుంటా, అంతే. ఎందుకంటే ఇటు వచ్చాం కాబట్టి మీకు సరదాగా చూపించాలని చెప్పి నేను అనుకున్నాను, కొత్తగా ఉండాలిగా ఏదో ఒకటి అని చెప్పేసి చూపించాను. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఓకేనా? ఇది మాకు చాలా దగ్గర పీడబ్ల్యూ గ్రౌండ్, దగ్గర అంటే మహా దగ్గర అనమాట, మామూలు దగ్గర కాదు, మహా దగ్గర. కాలినడక రేడియో స్టేషన్ నుంచి నడుచుకుంటే ఆ సందులో నుంచి వచ్చేస్తాం మేము. ఆ సందులో కూడా అటు నుంచి వాకింగ్ చేసుకుంటూ మేము సరదాగా వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఆ రేడియో స్టేషన్ వైపు అయితే చాలామంది మనకులాగా ఇప్పుడు ఇలాగా ఆ చిన్న చిన్న షార్ట్స్, చిన్న చిన్న వీడియోలు కెమెరాలు వేసుకొని అక్కడ మహా కళాకారులు ఉన్నారు అక్కడ కూడా. ఈ యూట్యూబ్ వాళ్ళు మరి ఎవరో నాకైతే తెలీదు. అక్కడైతే అసలు రేడియో స్టేషన్ అయితే మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు ఖాళీ టైంలో కానీ, విడి రోజుల్లో కూడా, ఒక సండే అని కాదు, విడి రోజుల్లో కూడా సరదాగా అసలు కెమెరాలు వేసుకొచ్చేసి మంచి మంచి బళ్ళు వేసేసుకొని మంచి మంచి డ్రెస్సులు వేసేసుకొని కుర్రోళ్ళు ఓ హడావుడి చేస్తూ ఉంటారు. పక్కన దో మనకి రేడియో స్టేషన్ వెనకాల దూరదర్శన్ ఒకటి ఉంది, ఆ రోడ్డు కూడా బాగానే ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. ఇవన్నీ హెవీ రోడ్స్. సరదాగా చాలా మంది చిన్న చిన్న షార్ట్స్ షూటింగ్స్ చేసుకుంటా ఉంటారు. మేము సరదాగా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. మీకు ఇప్పుడు నేను తీసిన ఈ వీడియో మీకేమైనా నచ్చితే ఒక లైక్ చేయండి. మేము చాలా దూరం నుంచి నడుచుకు, చాలా దూరం ఏం కదా, మాకు దగ్గరే నడుచుకుంటూ వచ్చాము ఫ్రెండ్స్. ఇంకేంటి అదే ఫ్రెండ్స్, ఇక ఏదైనా హ్యాపీగా ఇంకా ఇలా నడిచిపోతూ ఉంటుంది. మీకు ఏదో ఒక కంటెంట్ ఏదో ఒక వీడియో చేసుకుంటానే వస్తా, ఇబ్బంది ఏం లేదు. ఇక ఏంటంటే మన పరిస్థితులు ఇవి. ఓకేనా?
చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇదంతా సగం కన్స్ట్రక్షన్ చేసి ఆపేశారు, ఇవన్నీ ఆగిపోయినాయి. సరే ఇవన్నీ వాటి గురించి మాకైతే ఏం తెలియదు, మనం ఏదో సరదాగా ఇటు వచ్చాము, సరదాగా వచ్చి ఒక వీడియో తీసేసుకొని ఎలా ఉంది చూసారుగా ఈ మొక్కలు. అంతే. ఓకే ఫ్రెండ్స్, మరి మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోతో మీకు వేరే వీడియోతో మీకు మళ్ళీ నేను ఏదో ఒకటి చేసుకుంటూనే వస్తానే ఉంటాను. మరి అంతవరకు బాయ్. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా ఈ వెదర్ కానీ ఇటు చూసిన మీరు గ్రీనరీ కానీ ఈ కానీ మీకు ఏమైనా నచ్చితే ఒక లైక్ లైక్ కొట్టండి. మీకు లైక్ కొట్టారనుకో కొంచెం ముషింగ్ వెళ్ళింది అనుకో, ఇట్లాంటివి ఏమైనా చేయగలిగితే చేస్తాం మీకు ఇష్టమైతేనే. ఎందుకంటే అన్ని ఇంట్లోనే కూర్చొని చేసి పని గురించి చెప్పుకుంటే మీకు బోరింగ్గా ఉందండి చాలామంది అనుకుంటున్నారు. కొత్త కొత్తవి చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త కొత్త చేసుకుంటా వద్దాము, ఏదో ఒకటి వస్తానే ఉంటాయి. ఇగో ఇలాగా ఈరోజు ఈ పీడబ్ల్యూ గ్రౌండ్లో రేపు లోనకి వెళ్దాం. రేపు ఏదో ఒక వీడియోలో వస్తాను నేను, ఒక వీడియోతో వస్తాను. ఆ వీడియో ఏంటంటే లోనకి వెళ్ళిపోదాం. పీడబ్ల్యూ గ్రౌండ్ లోన టికెట్ ఉంటుంది ఐదు రూపాయలే. లోనకి వెళ్ళిపోదాం. లోనకి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఇంకా అక్కడ ఇంకా మంచి మంచి గ్రైండర్లు, లైటర్లు, చెక్కేసినట్టుగా మొక్కలు, చెట్లు మంచి మంచి ఉన్నాయి అక్కడ. ఇంకా అక్కడ నెంబర్ వన్ ఉన్నాయి. ఇంకా అసలు ఇది ఊరికి అవుట్ బయటివి. ఇక ఇవన్నీ మొక్కలు ఏంటంటే ఇక పెట్టాల్సింది అనుకుంటా, ఇక్కడ బయట పెట్టేశారు. ఈ మంచి కలర్స్తో ఉన్నాయి చూడండి, చూడండి ఒకసారి చూసారా చూడండి. ఇక ఓకేనా, ఇక చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, సరే మళ్ళీ రేపు ఏదో ఒక వీడియోతో మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాను నేను. ఓకేనా.